నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు ట్యాక్స్ విధిస్తూ అయితే కొన్ని మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. చాలామందికి ఇప్పటికే మన ప్రవాసులకు కానీ భారతీయులకు కానీ చూసుకుంటే కానీ కువైట్ ప్రభుత్వం ప్రవాసులకు ట్యాక్స్ విధించింది, ఆ యొక్క ట్యాక్స్ చెల్లించాలని చెప్పేసి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అలాగే దీనిపైన అధికారులు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కువైట్లో ఇటీవల మోసపూరిత సందేశాల గురించి ప్రజలను హెచ్చరిస్తూ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. తెలియని లింకుల ద్వారా విద్యుత్ బిల్లుల చెల్లింపులను అభ్యర్థిస్తూ ఉన్నట్లుగా తప్పుగా ఈ సందేశాలు వస్తూ ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే విద్యుత్ బిల్లులు చెల్లించేటప్పుడు ప్రవాసులకు అదనంగా ట్యాక్స్ పడుతూ ఉందని చెప్పేసి మీరు విద్యుత్ బిల్లులు చెల్లిస్తే కానీ ఈ లింకు ద్వారా చెల్లిస్తే కానీ మీకు ఇరవై పర్సెంట్ పది పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి కొన్ని మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. కొందరు నమ్మి ఆ యొక్క మెసేజ్ల పైన లింకుల పైన క్లిక్ చేసి అలాగే డబ్బులు చెల్లించి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులకు ప్రవాసులకు కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన జారీ చేసింది. కువైట్ మంత్రిత్వ శాఖ నుంచి మీకు ఎటువంటి సందేశాలు కానీ మెసేజ్లు కానీ లింకులు కానీ పంపబడవని చెప్పేసి కొంతమంది మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో విద్యుత్ మంత్రిత్వ శాఖ లోగోను దుర్వినియోగం చేస్తూ సందేశాలు పంపిస్తూ ఉన్నారు. అటువంటి సందేశాలకు మీరు స్పందించవద్దు, ఎటువంటి అనుమానాస్పద లింకులపైన క్లిక్ చేయవద్దని చెప్పి మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అందించవద్దని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రజలను హెచ్చరించింది. మోసపూరిత కమ్యూనికేషన్ను గుర్తించడంలో వినియోగదారులకు సహాయపడటానికి మంత్రిత్వ శాఖ నకిలీ మెసేజ్ల యొక్క నమూనా మరియు దాని యొక్క అధికారిక ఆమోదించబడిన మెసేజ్ల మధ్య వ్యత్యాసం కూడా అయితే పోలికను కూడా అందించిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులకు ఎటువంటి ట్యాక్సులు లేవు. అలాగే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించి బిల్లులు కానీ ట్రాఫిక్ జరిమానాలు కానీ లేకపోతే రకరకాల జరిమానాలు విధిస్తూ ఉన్నారని చెప్పేసి మీ యొక్క మొబైల్కు మెసేజ్లు వస్తే కానీ ఎవరు ఆ యొక్క లింకుల పైన క్లిక్ చేయవద్దు, ఓటీపీలు చెప్పవద్దు, మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అందించవద్దు, మీ యొక్క బతాకా నెంబర్ కానీ పాస్పోర్ట్ వివరాలు కానీ మీ యొక్క వివరాలు ఎవరికి అందించవద్దని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.